ఛత్తీస్గఢ్లో నన్స్ పై కొంతమంది మతోన్మాదలు కుట్రలు పన్ని తప్పుడు ఆరోపణలు చేస్తూ వారిని అక్రమంగా అరెస్టు చేయించడాన్ని దేశంలోని అన్ని సంఘాలు సంస్థలు తీవ్రంగా ఖండిస్తున్నాయని విజయవాడ కేథలిక్ టోసిస్ మోన్సిన్యూర్ ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ రేవా ఫాదర్ మువ్వల ప్రసాద్ అన్నారు దేశ సమాజ సేవలో భాగంగా క్రైస్తవ సంస్థలు పేదలకు సేవలు అందించడమే నేరమా అని ప్రశ్నించారు నన్స్పై పై పెట్టిన కేసులను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు ఛత్తీస్గఢ్ లో కేరళకు చెందిన ఇద్దరు నన్స్ను ను అక్రమ అరెస్టులను నిరసిస్తూ ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ నిన్న సాయంత్రం అన్ని క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో క్రైస్తవుల భారీ కవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీ బిషప్ అజరయ్య స్కూల్ ప్రాంగణం నుండి ప్రారంభమై పీడబ్ల్యూడీ గ్రౌండ్ అంబేద్కర్ స్మృతి వనం వరకు చేరుకుని అక్కడి నుండి తిరిగి బిషప్ హాజరయ్యి స్కూల్ గ్రౌండ్కు తిరిగి చేరుకుంది ఈ సందర్భంగా విజయవాడ కేథలిక్ టయోసిస్ మోన్సిన్యూర్ ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ రివాఫ్ ఫాదర్ బువ్వల ప్రసాద్ మాట్లాడుతూ ఛత్తీస్గఢ్లో లో నన్స్ పై కొంతమంది మతోన్మాదులు కుట్రలు పన్ని తప్పుడు ఆరోపణలు చేస్తూ వారిని అక్రమంగా అరెస్టు చేయించడాన్ని దేశంలోని అన్ని సంఘాలు సంస్థలు తీవ్రంగా ఖండిస్తున్నాయని అన్నారు నన్స్ బెయిల్ బుల్ మంజూరైనప్పటికీ వారిపై బనాయించిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు వారం గవర్నమెంట్ వారు లేక అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు శిశు సిద్ధరిని నిర్బంధించారు జైల్లోకి తీసుకువెళ్ళారు జైల్లో పెట్టారు ఏంటి వాళ్ళు చేసిన చేసినారు అంటే వాళ్ళ దృష్టిలో ఉద్యోగాన్ని కల్పిస్తూ ఒక హాస్పిటల్లో పనిచేయడానికి పేద పిల్లలను ముగ్గురిని వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అనుమతితో అనుమతి పత్రాన్ని తీసుకుని తీసుకువెళ్ళేటువంటి నేపథ్యంలో వీళ్ళని ట్రాఫికింగ్కి మారుస్తున్నారు అనేటువంటిది మత మార్పిడి చేస్తున్నారు అనేటువంటి అభియోగాలు మోపి వాళ్ళ డాక్యుమెంట్ చూపించినా కూడా వినకోకుండా పాస్పోర్టు వాళ్ళు నిర్బంధంగా తీసివేసుకుని కాన్ఫిస్కేట్ చేసి చాలా దారుణమైనటువంటి పనిచేస్తారు ఎంతో మందికి భారతదేశంలో విద్య వైద్య సామాజిక సేవలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటే భారతదేశంలో కుష్టి వ్యాధుల కొరకు పనిచేసినటువంటి సిస్టర్స్లో వాళ్ళు ప్రముఖులుగా ఉన్నారు అలాగే టీవీ వ్యాధిని నిర్మూలించడంలో కూడా ప్రముఖులుగా ఉన్నారు విద్యను కూడా వాళ్ళు ప్రజలకు ఇస్తూ ఉన్నారు స్వతంత్రానికి ముందు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా క్రైస్తవులు భారతదేశ నిర్మాణంలో పునర్నిర్మాణంలో వారి పాత్ర చాలా గణనీయమైనటువంటిది అందరూ ప్రశంసిస్తారు కానీ ఎవరో కొంతమంది ఈ మతోన్మాదంతో ఇలాంటి పనులు చేయటం భారతదేశానికే కలిగేటువంటి రీతిలో వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు అందువలన ఒక విషయం మేమంతా భారతీయులమే భారతీయులందరూ ఎలా భారతీయులు క్రైస్తవులు కూడా భారతీయులే మా వాళ్ళందరూ ఎప్పుడో పుట్టినట్టుగా మేము చెప్తూ ఉన్నాం క్రైస్తవుల కంటే చాలామంది విదే దేశాల్లో హిందువులు ఇతరులు చదువుతూ ఉన్నారు కానీ క్రైస్తవులు ఎక్కువ భారతదేశంలో ఉండిపోతున్నారు వాళ్ళ సేవలు అందిస్తున్నారు ఇది సమయం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుందని చెబుతూ ఉన్నాం ఇంకా ఇలాంటి నిరసనలు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది అంటే దాడులు బైబిల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కాలుత్వం తొక్కేస్తున్నారు పాసిస్ట్ మీద దాడులు చేస్తున్నారు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు ఎందుకంటే మేము కూడా భారతీయులు అన్ని విషయాల్లో భారతీయులమే భారతీయులందరూ కూడా రాజ్యాంగం కల్పించినటువంటి విధానాలను బట్టి చట్టం కల్పించేటువంటి విధ విధానాలను బట్టి నడుచుకుంటూ ఉంటారు మేము లా అఫైటింగ్ యాక్చువల్లీ అందరికంటే ఎక్కువగా మేము లా అఫైటింగ్ అందువలన ఈ నిరసన తెలియజేస్తూ మరి సంఘీభావాన్ని తెలియజేయటమే కాకుండా సిస్టర్స్ ఇద్దరికి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే వాళ్ళ మీద బనాయించినటువంటి కేసులు బేషరతగా తీసివేయాలి స్క్వాచ్ చేయాలి ఆ విధంగానే వాళ్ళ యొక్క మానసికంగా శారీరకంగా హింస పెట్టినందుకు ఏం చేస్తారు ఏ విధంగా తీస్తారు మీరు కనుక ఆ పిక్చర్ చూస్తూ ఉంటే మహిళా పోలీసులు లేరు కానీ ఇద్దరు ఆ మగ కానిస్టేబుల్ చేతులు పట్టుకుని నెట్టడం ఎంత అమానుషం వాళ్ళ మీద కేసులు బనాయించాలి ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తప్పు చేశారనుకుంటే స్త్రీలు లేకపోతే మహిళా పోలీసులు హ్యాండిల్ చేయాలి వీళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారు అంటే ఏం జరుగుతుంది ఈ భారతదేశంలో ఈ క్రైస్తవుల పట్ల మైనారిటీస్ పట్ల మీరందరూ కూడా ఇది గమనించాలని విజ్ఞతతో ఆలోచన చేసి ఈ విషయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ జయ భారత్